నమస్తే అండి, నేను doctor Raman Raju, senior ayurvedic consultant, Medinine Ayurveda hospital. మనం ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం ఈ వర్క్ ప్రెషర్ కానీ, లేకపోతే కొన్ని ఇంకా ఏదైనా సరే మెంటల్ టెన్షన్స్ వల్ల కొంతమంది మత్తులకు అలవాటు పడటం, స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇవి ఎక్కువ తీసుకోవటం, ఇంకా ఎక్కువ కొంతమంది గంజాయి తాగటం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. ముఖ్యంగా జనరల్గా ఆల్కహాల్, స్మోకింగ్ ఇవి చేయటం ద్వారా మనకు ఎలాంటి దుష్ఫలితాలు కలుగుతాయి, వాటి లక్షణాలు ఏంటి, వీటి గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు స్మోక్ చేయటం వల్ల స్మోక్లో మనకు పొగాకు ఉంటుంది, దాంట్లో నికోటిన్ అనేటటువంటి ఒక పదార్థం ఉంటుంది. ఈ నికోటిన్ ఏమవుతుంది అంటే ఎక్కువగా మనం పీల్చటం ద్వారా ఎక్కడైతే బ్లడ్ వెజల్స్ ఉన్నాయో అక్కడ ఆ నికోటిన్ అనేది పేరకపోవటం జరుగుతుంది. దీని ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఈ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గటం ద్వారా మిగతా వారికంటే కూడా ఈ పొగ తాగే వారికి, ముఖ్యంగా ఇంకా షుగర్ వ్యాధి ఉన్నవారికి, షుగర్తో పాటు ఇంకా వెయిట్ ఎక్కువ ఉండటం, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం, ఇవన్నీ కూడా మనకు ఏమవుతాయి అంటే ఆ రక్త సరఫరాను ఇంకా ప్రమాదకరంలోకి నెట్టి రక్త సరఫరా తగ్గేటట్టు చేస్తాయి. దీని ద్వారా ఏమవుతుంది, మనకు ముఖ్యంగా గుండె నుంచి మనకు మెదడుకు రక్త సరఫరా చేసేటువంటి కెరోటిడ్ ఆర్టరీ అంటాం. ఈ కెరోటిడ్ ఆర్టరీ మెడకు ఇటువైపు అటువైపు ఉంటాయి. దాని ద్వారా ఈ నికోటిన్ వల్ల అక్కడ ఒక ప్లేక్స్, దాన్ని అథెరోస్క్లెరోసిస్ అంటాం. ఆ ప్లేక్స్ ఏర్పడటం ద్వారా మనకు మెదడుకు రక్త సరఫరా వెళ్ళదు. దాని ద్వారా ఏమవుతుంది, ముఖ్యంగా జేవీపీ అంటాం, జుగులార్ వెయిన్ ప్రెజర్ అనేది పెరగటం, ఇంకా తల తిరగడం ఎక్కువ ఉంటుంది. దీంట్లో తల తిరగడం, కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉండటం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. ఒకవేళ వారికి ఇక్కడ నొప్పి ఉండటం అవి ఉంటే మన కెరోటిడ్ డాప్లర్ చేపిస్తే మనకు తెలుస్తుంది అక్కడ అథెరోస్క్లెరోసిస్ అని, ఆ బ్లడ్ వెజల్స్ అన్నబడిందని మనకు తెలుసుకోవచ్చు. అలా కాకుండా కొంతమందికి మెదడులోనే మనకు సెరిబ్రల్ ఆర్టరీలో లేదా వర్టిబ్రల్ ఆర్టరీలో మనకు అథెరోస్క్లెరోసిస్, ఈ నికోటిన్ పేరకపోవటం ద్వారా అక్కడ రక్త సరఫరా తగ్గి అక్కడ ఎక్కడైతే రక్త సరఫరా తగ్గిందో ఆ ప్లేస్ని బట్టి కొంతమందికి ఓన్లీ మొహం మాత్రమే ఒకవైపు పెరాలసిస్ రావటం, అదేవిధంగా కొంతమందికి కాలు చేయి కూడా పెరాలసిస్ రావటం, ఇంకా ఆ వచ్చిన ప్రదేశాన్ని బట్టి కొంతమందికి మాటలు పడిపోవటం, కొంతమందికి మాటలు నంగి నంగిగా రావటం, నాలుక తడబడటం జరుగుతుంది. కొంతమందికి ముఖ్యంగా సెరిబెల్లం అంటాం, అక్కడ ప్రాబ్లం వస్తే నడిచేటప్పుడు మనం స్ట్రైట్గా నడవలేం, తాగినోడు కదా తూగినట్టు ఆ తూలుతూ వెళ్ళటం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా సమస్యలు ఈ పొగ తాగటం వల్ల వస్తాయి. ఇంకా మెయిన్గా పొగ తాగే వారిలో ముఖ్యంగా మన కాలుకు సంబంధించినటువంటి సిరలు అనేటి మనకు కింది నుంచి పైకి హార్ట్కు బ్లడ్ పంపు చేయడానికి తోడ్పడుతుంది. అక్కడ వాల్వ్స్ ఉంటాయి. ఈ పొగ తాగే వారిలో ముఖ్యంగా ఆ వాల్వ్స్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. దీని ద్వారా వాల్వ్స్ దెబ్బతినటం వల్ల సిరల్లో కింది నుంచి పైకి గ్రావిటీకి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి రక్తమంతా కూడా ఒకే చోట చేరి రక్తం గడ్డ కట్టి డీప్ వెయిన్ Thrombosis అనేటటువంటి ఒక వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్లో ఏమవుతుంది అంటే ఆ రక్తం అక్కడ గడ్డ కట్టి ఆ రక్తం గడ్డ ఒక్కొక్కసారి రక్త ప్రవాహం ద్వారా వెళ్ళి మనకు లంగ్స్లో అడ్డుపడటం ద్వారా దాన్ని పల్మనరీ ఎంబోలిజం అంటాం. దాంతో సడన్గా చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మనకు ఈ స్మోకింగ్ ఎక్కువ చేయటం ద్వారా రెనాడ్స్ డిసీజు, బర్గర్స్ డిసీజ్ అని వస్తాయి. అంటే మనకు ఇక్కడ కాలివేళ్ళు, చేతివేళ్ళు చివరల్లో రక్త సరఫరా తగ్గి అవి బ్లూయిష్ కలర్లో మారి అక్కడ రక్త సరఫరా తగ్గటం వల్ల నలుపు కలర్లో మారి కుళ్ళిపోయేటువంటి ప్రమాదకరంగా ఉంటుంది. ఇంకా అందరికీ తెలిసిన విషయం, స్మోక్ చేయటం ద్వారా ముఖ్యంగా మనకు వాయునాళాలు అవన్నీ కూడా అడ్డుపడి కఫం చేరి ఒక్కొక్కసారి శ్వాసలో ఇబ్బంది రావటం, నెక్స్ట్ శాచురేషన్ శాతం తగ్గటం, లంగ్ క్యాన్సర్గా మారి ఎక్కువ మంది చనిపోయే ప్రమాదం మనం చూస్తుంటాం. కాబట్టి స్మోకింగ్ వల్ల ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఈ స్మోకింగ్ను కూడా మనం ఈ స్మోకింగ్ వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, సడన్గా మానేయటం వల్ల కూడా ఈ నికోటిన్ సడన్గా డ్రాప్ చేయటం వల్ల విత్డ్రావల్ సిమ్టమ్స్ అని మనకు ఈ వణుకు రావటం జరుగుతుంది. దాంతోపాటు బుద్ధి మందగించటం, నెక్స్ట్ ఇంకా మనకు ఈ రక్త సరఫరా తగ్గటం ద్వారా మనకు ఇంకా రక్తపోటు పెరగటం, నెక్స్ట్ అదేవిధంగా బ్రెయిన్లో మొత్తం తలపోటు రావటం, ఇంకా మనకు స్ట్రోక్ రావటం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి సడన్గా తగ్గించొద్దు ఈ విత్డ్రావల్ సిమ్టమ్స్. అంటే ఆల్కహాల్లో కూడా విత్డ్రావల్ సిమ్టమ్స్ ఉంటాయి. కాబట్టి వీటిని క్రమక్రమంగా తగ్గిస్తూ మన ఆయుర్వేద మందులు వాడితే ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే రక్త సరఫరాకు సంబంధించిన ఇవన్నీ కూడా క్రమంగా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ ఆల్కహాల్ కానీ స్మోకింగ్, ఈ విత్డ్రావల్ సిమ్టమ్స్ ఉన్నవారు కూడా ఒకసారి మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ని సంప్రదిస్తే ఆ విత్డ్రావల్ సిమ్టమ్స్ కూడా మన దగ్గర మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఇంకా మనకు ఎవరైతే స్మోకింగ్ చేస్తూ దానికి సంబంధించిన రిపోర్ట్స్ సిటీ స్కాన్ కానీ సిటీ బ్రెయిన్ కానీ ఉంటే ఆ రిపోర్ట్స్తో సమగ్రంగా ఇక్కడికి వస్తే మనకు వీటికి ఆయుర్వేద మందులతో పాటు పంచకర్మ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. డిటాక్సిఫికేషన్ ప్రొసీజర్స్ అంటాం. మనం ఆల్కహాల్ స్మోకింగ్ తీసుకోవటం వల్ల మన శరీరంలో ఆ నికోటిన్ నిల్వలు కానీ ఆల్కహాల్ నిల్వలు కానీ పేరకపోయి చాలా వ్యాధులను కలిగిస్తాయి. వీటిని అన్నిటిని మనం శరీరం నుంచి బయటికి పంపించి ప్యూరిఫై చేసేటటువంటి డిటాక్స్ అంటాం. డిటాక్సిఫై ప్రొసీజర్స్ ఉంటాయి. ఆ ఆయుర్వేదంలో కూడా వస్తి కర్మ అని, వమన కర్మ అని, విరేచన కర్మ అని ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. సపోజ్ ఇప్పుడు మనం బండి కారు తీసుకుంటే అది కొద్ది రోజులకు సర్వీసింగ్ చేయాలి. అలానే మన బాడీని కూడా సర్వీసింగ్ చేయటమే ఈ పంచకర్మ చికిత్సల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవన్నీ మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్లో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ సమస్యలతో బాధపడుతున్న వారు ఒకసారి మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ని సంప్రదించండి. తప్పకుండా ఇక్కడ మీకు శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేది లభిస్తుంది.